శుక్రవారమీ శుభవేళ, వరలక్ష్మీ వ్రతమీ వేళ, పసుపు కుంకుమతో ప్రతి గడప మంగళ తోరణములు వ్రేళ, శుక్రవారమీ శుభవేళ. మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఆ మహాలక్ష్మిని ఎంతో శ్రద్ధగా, సంతోషంగా, ఆనందంగా వ్రతం అందరూ కూడా ఆచరించి సంతోషంగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. మరి ఆ వరాల తల్లిని నేను ఏ విధంగా ఆ తల్లికి అన్ని ఏర్పాటు చేసుకుని వ్రతాన్ని ఆచరించేనన్నది మీ అందరితో షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. మా ఇంటి చుట్టుప్రక్కల ఎన్నో దేవతా వృక్షాలు ఉండడం నిజంగా నా అదృష్టం అండి. రోజు చిలకల అల్లర్లు, కిలకిల రావాలు, కదంబ వృక్షాల సుగంధాలు, పొగడపూల పరిమళాలతో ప్రతిరోజు నాకు ఎంతో మంచి అనుభూతి కలుగుతూనే ఉంటుంది. నా తల్లి పూజ కోసం ఇలా స్వయంగా నేనే నా చేతులారా స్పృశించి కోసుకోవడం అన్నది నిజంగా చెప్పలేని అనుభూతి. ఈసారి మూడు సుగంధభరితమైన పూలతోటి అమ్మ వ్రతాన్ని తృప్తిగా ఆచరిద్దామని అనుకున్నాను. మా వారు సడన్గా ఆ అమ్మకు నచ్చిన ఇంకొన్ని పువ్వుల్ని ప్రత్యేకంగా తీసుకురావడం, మరికొన్ని పూలని రాజేశ్వరి గారు వాళ్ళ తోట నుంచి మందారాలని, ఇంటి నుంచి దాదాపు అమ్మవారి సహస్రనామాలకి సరిపడ చంద్రకాంత పూలను తీసుకొచ్చి, నీకు పువ్వులు ఇస్తేనే చాలా సంతోషపడతావు స్వప్న, మీ అమ్మవారిని అర్చించుకో అన్నప్పుడు నా సంతోషానికి హద్దు లేకుండా పోయింది. అప్పుడు అర్థమైంది, ఆ తల్లి పూజకి కావాలి అన్నప్పుడు వాళ్ళ మనస్సులో ఆ సంకల్పాన్ని ఏర్పాటు చేసి అవన్నీ కూడా సమకూర్చేలాగా చేస్తుందని మాత్రం అర్థమైంది. స్వయంగా అమ్మవారి ఆభరణాలన్నీ కూడా నేనే చేశానండి. అది మీకు షార్ట్స్ రూపంలో కూడా పెట్టాను. అమ్మవారికి ఈసారి సింపుల్గా చేసుకోవాలి, అమ్మని చక్కగా అలంకరించుకోవాలనేసి అంతా కూడా ఈసారి స్వర్ణంగా అమ్మంతా బంగారు ఛాయలో కనిపించాలని ఈ రకంగా ఏర్పాటు చేసుకున్నానండి. అన్నీ కూడా అమ్మకి అలంకరించానో లేదో ప్రాణప్రతిష్ఠ చేసినట్టుగా చక్కటి కళ వచ్చేసింది. మీ అందరూ కూడా దగ్గరగా అమ్మవారిని చూస్తే నాకు ఒకేసారి ఒళ్ళంతా పులకరించినట్లుగా అయిపోయిందండి. అమ్మవారికి ఈ వేణి బెంగళూరు నుంచి నా కజిన్ అరుణ పంపించారనమాట. కరెక్ట్గా అమ్మకి పొందిగ్గా సరిపోయిందండి, ఆవిడ కోసమే తెచ్చినట్లుగా సరిపోయింది. ఈ పైన ఈ రకంగా అమ్మకి అందంగా మకుటంలాగా ఏర్పరిచాను. చూడ్డానికి ఎంతో కళగా ఉంది కదండి. ఇది నేను అడిగినప్పుడు రెండు వేల రూపాయలు చెప్పారు. నేను యాభై రూపాయలతో అమ్మవారికి నక్లెస్, చెవులవి ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాను. వేణిలా పూలు పెట్టడానికి అమ్మవారికి ఒక రింగును ఏర్పాటు చేసి అమ్మవారిని ఎక్కడైతే పెడతానో ఆ స్థానంలో అమ్మవారిని ఉంచాను.
అమ్మవారికి కలువ దీపాలు ఇలా రెండు వెండి కుందులతోటి ఇలా దీపాలు వెలిగిద్దామని ఇవి ఏర్పాటు చేసుకున్నాను. ఇవి దాదాపు పదించుల దీపాలండి. ఇవి నేను మదురైలో తీసుకున్నాను. మొత్తానికి అమ్మవారు చక్కగా ఈ రకంగా తయారైపోయింది కదా. ఉదయాన్నే కలశానికి ఈ రకంగా నా దగ్గర ఉన్న వాటిల్లో సింపుల్గా గొలుసు అలంకరించి అమ్మవారికి ఈ విధంగా పెట్టుకున్నాను. మా ఇంట్లో కలశం ఆచారం ఉంది. అందుకోసం అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ చేయడం కోసం ఐదు దోసుళ్ళ బియ్యాన్ని పోసి పసుపుతోటి పద్మాన్ని ముగ్గుగా వేసి కుంకుమతో అలంకరించి ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. అమ్మవారి వరలక్ష్మి వ్రతకల్పాన్ని చదువుకోవడం కోసం సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు చదువుకోవడం కోసం రెండు పుస్తకాలని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. ఇన్ని రకాల పూలు అమ్మవారి పూజ కోసం సిద్ధమయ్యాయండి. పొగడపూలు, మల్లెలు, కనకాంబరాలు, నిత్యమల్లి, గులాబీలు, జాజులు, తులసి, మారేడు, రెండు రకాల సంపెంగలు, అలాగే కలువలు, కదంబాలు ఇన్ని రకాలు వచ్చాయి. తోరాలు, తాంబూలం, తులసిమాల, శనగలు అమ్మవారికి ప్రసాదం, వచ్చిన వారికి ఇవ్వడానికి మహాలక్ష్ములకి తాంబూలాలకి కొబ్బరికాయలు అన్నీ కూడా ఇన్ని రకాలుగా దగ్గరగా పెట్టుకున్నాను. ఎడమవైపుకి హారతికి కర్పూరము, ధూపం ఇవన్నీ కూడా ఆచమనం చేయడం కోసం ఒక ఆచమనం చేసిన తర్వాత మనం తుడుచుకోవడానికి ఒక క్లాత్ ఇవన్నీ కూడా ఎడమ పక్కన ఏర్పాటు చేసుకుంటాను. ఈ రకంగా మనం ఒక్కరమే ఉన్నప్పుడు ఇలా అన్నీ కూడా ఒక లిస్ట్ చేసుకుని నేను ఏ పూజలైనా సరే ప్రత్యేక దినాల్లో నా ప్రతిరోజు కూడా అంటే పూజలప్పుడు ఈ విధంగానే ఉంటుందండి. అమ్మవారికి కదంబ పత్రితో సహా తులసి మాలలతో, కదంబ పుష్పాలతో ఈ రకంగా అలంకరించి మహాలక్ష్మికి మంచి దేశవాళీ గులాబీలతో అమ్మవారికి చక్కగా స్పష్టంగా కనిపించేటట్టు ఈ విధంగా ఏర్పాటు చేశాను. కలశానికి స్వయంగా చేత్తో కట్టి ఒక సన్నని మాలని అందంగా అమర్చాను. అమ్మ ఎంతో ప్రత్యేకంగా బంగారు మహాలక్ష్మిలాగా చక్కగా నా పూజారంలో అలా తిష్ట వేసుకుని కూర్చున్నట్టుగా ఎంత అందంగా ఉందో చూడండి. ఆ ముద్దు ముద్దు పాదాల చుట్టూ కదంబాలు, కదంబ వనవాసినిగా ఆ తల్లి కదంబ పత్రితో, కదంబ పూలతోనే ఆ తల్లి మిలమిలా మెరిసిపోతూ ఆ స్వర్ణ కాంతులను నా పూజారూము మొత్తం కూడా వ్యాప్తి చేసినట్లయింది. ఎంతో కళ సంతరించుకుంది. ఎంతో సంతోషంగా ఆనందంగా వ్రతాన్ని ఆచరించాను. ఈ విషయం మీ అందరికీ కూడా తెలియచేయాలి. మీ అందరిళ్ళు కూడా ఇంతే ఐశ్వర్యాలతో ఇంతే కళగా ఉండాలని, మీ అందరూ కూడా నా పూజ విధానాన్ని చూసి ఆనందిస్తారని పూజ అనంతరం ఎంతో ఓపికగా ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. కొన్ని అమ్మవారికి ముగ్గులు పెట్టడం, గోమయంతో అలకడం ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మీకు చూపించలేకపోయినందుకు బాధపడుతున్నాను. కానీ అవన్నీ మీ అందరికీ తెలుసు కనుక నా పూజలో ముందుగా నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటానని, ఎలాంటి సంప్రదాయాలు పాటిస్తానని మీ అందరికీ తెలుసు కనుక అవన్నీ కొన్ని నేను స్కిప్ చేశాను. మీ ఇక సంధ్యా సమయం అవ్వనే వచ్చింది. అమ్మ పూజ కోసం చంద్రకాంతలు, కలువలు అన్నీ సిద్ధం చేసుకున్నాను. నా ఇంటికి నా తాంబూలాన్ని స్వీకరించడానికి వచ్చే ఆ తొమ్మిది మహాలక్ష్ముల కోసం పసుపు రాసి తాంబూలాదులు ఇవ్వడానికి అన్నీ సర్వం సిద్ధం చేసుకున్నాను. కొన్ని అవి వీడియో తీసి మీ అందరికీ వాళ్ళని చూపించలేకపోయానని చిన్న బాధ తప్ప నా మనసుకి చాలా సంతోషాన్ని వేసింది. ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారికి కట్టినట్టుగానే త్రికోణ ఆకారంలో తాంబూలం కట్టి వాళ్ళందరూ కూడా తృప్తిపడి వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూసి నన్ను దీర్ఘ సుమంగళిగా సౌభాగ్యవతిగా ఉండమని దీవించినప్పుడే మన వ్రతం పూర్తయినట్లంత ఫలితం, ఆ ఆనందం మరి మాటల్లో మీ అందరికీ చెప్పాలా అండి? ఇంతకన్నా ఏం కావాలి మనకి? మనం చేసేదే సౌభాగ్యం కోసం, నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండడం కోసం. నన్ను దీవించడానికి, నా తాంబూలం స్వీకరించడానికి వచ్చిన మహాలక్ష్ములు కూడా నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో ఉండాలి. అలానే చూస్తున్న మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో మీ ప్రతి ఇల్లు కూడా ఉండాలి, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్కాంతి సంవర్ధినీం పద్మాలాంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం.
పూజ అనంతరం మరుసటి రోజు అమ్మవారిని కలశాన్ని కూడా యథాస్థానంలో కదిపి ఉంచి కలశానికి ఉపయోగించిన కొబ్బరికాయని ప్రసాదంగా చేసి మేము వచ్చిన వారికి ప్రసాదంగా పెడతాను. అలాగే నేను కట్టుకున్న తోరం అమ్మవారికి కట్టింది, ఇక్కడ పూజకు ఉపయోగించిన ప్రతి పువ్వు, పత్రి, ఒత్తులతో సహా అన్నీ కూడా కంపోస్ట్లోనే వేస్తానండి. పూజ ఎంత శ్రద్ధగా చేశానో అంతే శ్రద్ధగా పూజ ఫలితం పూర్తిగా దక్కేలాగా అపవిత్రం కాకుండా కంపోస్ట్కే ఉపయోగిస్తాను. మీ అందరికీ కూడా ఈ వీడియో మనస్ఫూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉంది అని తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.